ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం బుగ్గపాడు గ్రామ పంచాయతీ పరిధిలో శ్రీ విశ్వధర్మక్షేత్రం ప్రాంగణంలో అన్నపూర్ణ సహిత మోక్ష రుద్రేశ్వర స్వామి ప్రతిష్టా మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతిష్టా కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం తొమ్మిది గంటల సమయంలో గ్రామ తోరణాలంకరణ, గణపతి పూజ, గోపూజ, దీక్షా కంకణ ధారణ తదితర కార్యక్రమాలను నిర్వహించారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున తెల్లవారుజాము నుండి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రతిష్టా మహోత్సవాన్ని ఆధ్యాత్మికంగా, వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతిష్టా మహోత్సవానికి కోటిలింగ మహాశైవ క్షేత్ర పీఠాధిపతులు శ్రీ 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 శివస్వామి, అలానే హంపి పీఠాధీశ్వరులు విరూపాక్ష విద్యారణ్య స్వామి తదితర పీఠాధీశ్వరులు, ముఖ్య అతిథులు హాజరు కానున్నట్లు విశ్వధర్మక్షేత్ర వ్యవస్థాపకులు బ్రహ్మశ్రీ వెల్లటూరి ప్రసాదచారి తెలిపారు.
శూలగదాభయాంకితకరాం సలేఖిరక్షణే భక్తాశంఖకమండలాని దధతీం వామే చ పుష్పం తథా బ్రహ్మేశాచ్యుతచక్రభానుపితరం పంచాస్యమాత్మావనం విశ్వస్తవ్యవరంతమవ్యయమరాజ్యము విశ్వకర్మం భజే.
సమస్త సన్మంగళాని భవంతు. శ్రీ అన్నపూర్ణాదేవి సహిత మోక్షరుద్రేశ్వర స్వామినే నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
బుగ్గపాడు గ్రామ భక్తులకు విశ్వధర్మ క్షేత్రం శుభ ఆహ్వానము. గ్రామంలో కుల, మత, జాతి భేదాలు లేకుండా ప్రతిష్టా కార్యక్రమం, పాంచానిక దీక్షా కార్యక్రమాలతో నిర్వహించబడుతున్నది. అందరినీ ఆహ్వానిస్తున్నాం. గ్రామంలో ప్రతి ఒక్కళ్ళు మీ ఇళ్ల ముందు తోరణపాకు అలంకరణ చేసుకొని ప్రతిష్టా కార్యక్రమాల్లో అందరూ పాల్గొని తరించాలి. విశ్వధర్మ క్షేత్రం వ్యవస్థాపకులుగా.